ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఫిబ్రవరి మాసం, అందులోనూ మాఘమాసం, ధనుస్సు రాశి వారికి ఈ నెల ఎలా ఉండబోతుంది? వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మంచి విషయం అడిగారు. రాసులలో ధనుస్సు రాశి వాళ్ళకి ఈ యొక్క మాఘమాసం సర్వ విధాల కూడా యోగదాయకమైనటువంటి మాసం అనే చెప్పాలి. వాస్తవంగా ఈ రాశి వారికి ధనస్థానంలో సూర్యుడు ఉన్నప్పటికీ ధనుస్సు రాశి మకర రాశిలో రెండో ఇంట ధనస్థానంలో సూర్యుడు ఉన్నప్పటికీ కుజుని యొక్క ప్రభావం వల్ల ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఏదో ఒక రూపంలో కలిసి వస్తూనే ఉంటుంది ఈ మాసం అంతా కూడా. సూర్యుడు ఉండడం వల్ల కొంత ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా అవసరానికి ధనం చేతికి అందుతూ ఉంటుంది. అవసర నిమిత్తం అవసరాన్ని బట్టి ఏదో ఒక రూపంలో, వ్యాపార రూపంలో, వృత్తి రూపంలో, ఉద్యోగ రూపంలో ఏ విధంగానైనా సరే కొంత వెసులుబాటు ఉంటుంది చక్కగా. తర్వాత శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. శుభకార్యాలకు అంటే పెళ్ళిళ్ళు, ప్రయత్నాలు కలిసి వస్తాయి. అధిక ఆలస్యమై నిలబడిపోయిన పనులను అంటే గతంలో చూసి సంబంధాలు ఆగిపోయినటివి కూడా మళ్ళీ వీళ్ళను ఎత్తుక్కుంటూ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి ధనుసు రాశి వాళ్ళకి. మొత్తం మీద ఓవరాల్గా చెప్పాలి అంటే ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి వివాహ యోగ కాలం అని చెప్పాలి. ఈ మాసంలో సంబంధాలు కుదురుతాయి. వచ్చే మాసంలో కానీ తర్వాత కానీ వివాహ పూర్తి అవుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఒక శుభకార్యం అనేం కాదు. తర్వాత ఇంకా చెప్పాలంటే కొన్ని కొన్ని విషయాలలో ఎందుకు అంటే రెండో ఇంట సూర్యుడు ఉండడం, తర్వాత తదుపరి మూడో ఇంట కుటుంబ స్థానం లేకి మారుతూ ఉండడం, ఆ తర్వాత నాలుగో ఇంట శని ఉండడం, వీటి వల్ల వీళ్ళకు కూడా ఊహించినటువంటి ఏదన్నా ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఎవరికి? మిథున రాశి వాళ్ళకి. అయితే ఆ సమస్యలు జరగకుండా వాటి నుంచి బయటపడడం కోసం ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు కాలభైరవాష్టకం పఠించండి. కాలభైరవ అష్టకం మీరే ఇంట్లోనే పఠించుకోవచ్చు, మీరే ఇంట్లోనే పఠించుకోవచ్చు. లేదు గుడికి వెళ్ళి గుడిలో అయినా ఆయనకు కొబ్బరికాయ కొట్టడము, ఎవరికి
కాలభైరవ స్వామికి
స్వామికి కొట్టడము చేయడము చేయడం. అవి కాకుండా కుక్కలకి ఏమిటి, మీరు ఇంట్లో కావచ్చు లేదా బయట కావచ్చు, కుక్కలకి ఏదన్నా మీరు ఫుడ్ పెట్టండి, కుక్కలకి ఏదన్నా ఫుడ్ పెట్టండి. ఎందుకు ఇవన్నీ చేయాలి అని అంటే రాబోయేటువంటి ఊహించినటువంటి ప్రమాదాల నుంచి తప్పించుకొని బయటపడడం కోసం. జరిగిపోయిన తర్వాత బాధపడడం, ఏడ్చడం కన్నా అవి జరగకుండానే చూసుకున్నవాడే తెలివైన వాడు అని అర్థం. తెలివైన వాడు, మేధావి అని అర్థం. కార్యసాధకుడు అని కూడా అని అన్ని విధాలు కూడా చెప్పాలంటే ఏదైనా సరే మనం బాగుంటేనే కదా ఏదైనా చేయగలం. మనం బాగాలే బాగలేకపోతే ఏం చేయగలం? ఏం చేయలేం. అలా మనం ముందుగా బాగుండడం కోసం మనము ముందు జాగ్రత్త అలా చేయడం వల్ల ఆ చేసినటువంటి ఫలితం వల్ల మనము ఆ సమ రాబోయే సమస్యల నుంచి బయటపడచ్చు. ఇప్పుడు మనకు ఆకలి అయింది, ఏదో ఒకటి తింటేనే కదా ఆకలి బాధ తీరుతుంది. ఆ తినడం వల్ల ఆ బాధ తీరింది. అలాగే మనము అభివృద్ధి కోసం, రాబోయే సమస్యల నుంచి బయటపడడం కోసం మనం ఏం చేయాలో ఏదో ఒకటి చేస్తే దాని నుంచి కూడా మనము ఆ బాధ లేకుండా బయటపడతాం. ఈ ధనుసు రాశి వాళ్ళకి గృహయోగం ఉంది, అంటే గృహప్రవేశాల యొక్క అనుకూలత ఉంది. కాకపోతే మూడం వల్ల కొంచెం అటు ఇటు, కానీ వెనక ముందైనా కూడా ఈ మాసంలో ఫలితం అనేది శుభప్రదంగా సాగుతుంది. మాఘమాసం యొక్క ఫలితం గృహం కొనే అవకాశం ఉంది, కొత్తగా నూతన గృహం కొనే అవకాశం ఉంది, గృహప్రవేశాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేయడం ఈ మాసంలో చేసుకోవచ్చు. వచ్చే మాసం కల్లా కూడా పూర్తయ్యే అవకాశం ఉంది, అంటే వివాహం అయిపోయే అవకాశము ఉంది. ఇటు శుభకార్యము, అటు గృహప్రవేశాలు శుభకార్యం, లేదంటే నూతన గృహ ఆరంభాలు అంటే శంకుస్థాపన కార్యక్రమాలు చేపట్టడం కానీ, కంపెనీలు ప్రారంభం చేయడం కానీ, లేదా నూతన వ్యాపారాలు ప్రారంభం చేయడం కానీ, లేదా ఇంట్లోనే కుటుంబంలోనే పిల్లలు పుష్పవతులు కావడం కానీ, ఆడపిల్లలు, అది శుభ సూచకాలు అన్నమాట, శుభకార్యాలే ఇటువంటివి కానీ, లేదంటే శుభవార్తలు, పెళ్ళిళ్ళైనటువంటి వాళ్ళకి సంతానం యొక్క శుభవార్తలు వినడం కానీ, ఇలా ఒక మాటలో చెప్పాలంటే ధనుసు రాశి వాళ్ళకి అనేక విషయాలలో కూడా ఈ మాసమంతా కూడా సంతోషంతో కూడుకొని దినదినము అభివృద్ధి చెందే అవకాశాలు అధికంగా ఉన్నాయి. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు, కలిసి వస్తాయి కూడా. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారు, అవి నెరవేరుతాయి కూడా. విదేశీ యానయోగం గురించి బాగా ముమ్మరంగా ప్రయత్నాలు చేపడతారు, అవి కూడా వీళ్ళకు కలిసే వస్తాయి. విదేశీ యానయోగం జరుగుతుంది. అక్కడ వెళ్ళి ఉద్యోగంలో స్థిరపడడం, అక్కడ కూడా వీళ్ళు సొంత ఆస్తులను సేకరించుకోవడం, గృహయోగం కానీ లేదా అక్కడ ఉన్న ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళకు కూడా విదేశాల్లో ఉన్న వాళ్ళకి గృహయోగం కలిగే అవకాశం కూడా ఉంది ఈ మాసంలోనే. ఎప్పటి నుంచో వెళ్ళి స్థిరపడి ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి కూడా గృహయోగం అవకాశాలు మెండుగా ఉన్నాయి. తర్వాత వాహన యోగం కూడా విశేషంగా ఉంది. వాహన సౌఖ్యము, గృహ సౌఖ్యము, అలాగే వ్యాపార సౌఖ్యము. చదువులకి చదువు చదువుకున్న పిల్లలకి అయితే మాత్రం చక్కగా మంచి తెలివితేటలతోటి వాళ్ళు చదివిన చదువుకి గాను బాగా పాస్ అయ్యి పది మంది చేత మంచి ప్రశంసలు పొందుతారు. చిన్నపిల్లలు ఎవరైనా సరే చదువుకుంటున్నటువంటి వాళ్ళు, ధనుస్సు రాశి వాళ్ళు అధిక శాతం సక్సెస్ అవుతారు. అలా ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళు వీలైనంత వరకు కుక్కలకి దానం చేయాలి. ఇంకా పిల్లులకు కూడా చేయొచ్చు. పిల్లులకి కుక్కలకి ఏదైనా ఫుడ్ పెట్టడము. ఇదే కాకుండా ఈ యొక్క మంగళవారం మంగళవారం ధనుసు రాశి వాళ్ళు ఎరుపు జాకెట్లు కానీ, లేదా ఎరుపు టవళ్ళు కానీ, లేదా ఎరుపు పంచెలు కానీ, ఎరుపు చీరలు కానీ, అంటే ఆడవాళ్ళు అయితే జాకెట్లు చీరలు కావచ్చు, లేదా ఇవి దానం చేయాలి. ఇవి మంగళవారం మంగళవారం దానం చేస్తే ఏమి ఏమవుతుంది అంటే అపమృత్యు దోషం, అంటే మృత్యు దోషాన్ని నుంచి కూడా మనము తప్పించుకోవచ్చు. మృత్యు దోషాన్ని నుంచి కూడా తప్పించుకోవచ్చు. అలా చేస్తే అవుతుందా అంటే అవుతుంది తప్పకుండా. ఏదైనా సరే చే చేస్తేనే కదా అయ్యేది, చేయకుండానే అవుతుందా అంటే కాదుగా. ఇందాక మనం ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం, ఆకలైంది వంట చేసుకొని తింటేనే కదా బాధ తీరేది. అట్లాగే ఆ సమస్య కూడా తీరాలంటే సింపుల్ రెమెడీ. కొంతమందికి ఇటువంటి సింపుల్ రెమెడీ చెప్తే అటహాసంగా ఉంటుంది, హాస్యంగా ఉంటుంది. ఏముంటుంది, ఇటుకు అవుతుందా అని. మృత్యుంజయ హోమాలు లేదా పెద్ద పెద్ద చేస్తేనే తీరుతుంది అనుకుంటారు. అదేమీ లేదు, ఎవరెవరి స్తోమతను బట్టి వాళ్ళు ఏదైనా సరే చేయొచ్చు. దాంట్లో కూడా మనకు మృత్యుంజయ హోమం చేయాలి అంటే ఆ జాతకాన్ని బట్టి పర్సనల్గా హండ్రెడ్ పర్సెంట్ ఇది ఉంది, పలానప్పుడు పలానా సమయంలో ఈ నష్టం గ్యారంటీగా జరుగుతుంది అన్నదానికే అప్పుడు దీనికి ఇలాంటి మృత్యుంజయ హోమాలు ఇటువంటివి చేయాలి. ప్రతి ఒక్కరిని ఇలా చేయండి అంటే చేయలేరుగా. ఉన్నవాడు ఉంటే చేస్తాడు, లేనివాడిని చేయమంటే ఏం చేస్తాడు? అందుకనేసి వాళ్లకు తగినటువంటి పరిష్కారం ఇలా చేయడం వల్ల రాబోయేటువంటి ఆ ప్రమాదాలు, ప్రాణ నష్టాలు వాటి నుంచి బయటపడతారు. చక్కగా ఉద్యోగాల్లో స్థిరపడతారు, విదేశాల్లో స్థిరపడతారు, వివాహ ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి, సంతాన సౌఖ్యము, స్త్రీ సౌఖ్యము, నూతన పరిచయాల వల్ల కలిసి వస్తాయి, కుటుంబ వ్యక్తులతోటి బాగా విందులు వినోదాల్లో పాల్గొనడాలు, ఇటువంటివి అనేక శుభకార్యాల్లో వీళ్ళు కలిసి వస్తాయి. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ రాశి వాళ్ళకి కాస్త కొన్ని ఊహించినటువంటి సంఘటనలు అయితే ఉన్నాయి. అవి ఎప్పుడు అని కాదు, కానీ మాసంలో వచ్చే సమస్య, ఆ సమస్యలు ఏదైనా ఎదురయ్యే అవకాశం ఉంది. మనం అది కూడా రాకుండా జాగ్రత్త పడడం కోసమే ఇందాక మనం చెప్పినటువంటి రెమెడీ పరిష్కారం. అలా చేసుకుంటే ఈ ధనుసు రాశి వాళ్ళు ఈ మాఘమాసం అంతా కూడా మిగతా అన్ని విషయాలు ఎలాగో బాగానే ఉంది కాబట్టి ప్రతి ప్రతి విషయంలో కూడా సక్సెస్ అవుతారు.
ఓవరాల్గా ధనుసు రాశి వాళ్ళకి ఈ నెల ఎటువంటి ఫలితాలు ఉంటాయి, భవిష్యత్తులో కాస్త మెరుగ్గా ఉండాలంటే ఎటువంటి కార్యాచరణలు వీళ్ళు చేసుకోవాలి, అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.